ఈ రోజున ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం, గతంలో మన 5 ఏళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించాం. అందులో గడిచినటువంటి 5 ఏళ్లలో 2 ఏళ్ల కోవిడ్ కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి వైద్యం అనేటువంటిది ఎంత దూరంగా ఉన్నటువంటి చూసిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదవారికి వైద్యం, అలాగే పేద విద్యార్థులకి వైద్య విద్య చేరువ చేయాలనేటువంటి ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీని నిర్మించి తలపెట్టి 5 మెడికల్ కాలేజీలు మన ప్రభుత్వం అధికారంలో ఉండగానే ఓపెన్ చేసి అందులో సీట్లు భర్తీ చేసినటువంటి పరిస్థితి. అలాగే 2 మెడికల్ కాలేజీలని పూర్తి చేసినప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ రావడంతో పూర్తి అయిపోయి ఓపెనింగ్ దగ్గరలో ఉండగా ఎలక్షన్ కోడ్ వచ్చింది. మరొక 10 మెడికల్ కాలేజీలు రాబోయేటువంటి 2 సంవత్సరాల్లో పూర్తి చేసి ఈ రాష్ట్రానికి అందించాలని, ప్రతి జిల్లాలోని కూడా ఆ మెడికల్ కాలేజీతో పాటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలి, వాటి ద్వారా పేదవారికి వైద్యాన్ని చేరువ చేయాలి, పేద విద్యార్థులకు ఎంబీబీఎస్ చేయాలనుకున్నటువంటి విద్యార్థులకు వైద్య విద్య దూరం కాకూడదనేటువంటి ఉద్దేశంతో నిర్మించి తలపెట్టిన ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్తో కలిపినటువంటి వైద్య కళాశాలల్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయాలన్నటువంటి ఉద్దేశంతో, వాళ్ళ బినామీలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజున ప్రైవేటీకరించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. అయితే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఖర్చు పెట్టి ప్రపంచ స్థాయి రాజధాని కట్టడానికి డబ్బులు ఉన్నాయంటాడు. రామోజీరావు గారికి సంతాప సభలు పెట్టి ప్రభుత్వం ద్వారా ఈ సమాజానికి కానీ రాష్ట్రానికి కానీ ఉద్ధరించింది ఏం లేదు. కేవలం తన కుర్చీ నిలుపుకోవడానికి, రామారావుకు వెన్నుపోటు పొడిచి తన గద్దెనెక్కడానికి సహాయం చేశాడు అనే ఉద్దేశంతో రామోజీరావుకి సంతాప సభలు కోట్ల రూపాయలు తగలేసి పెట్టడానికి డబ్బులు ఉంటాయి. లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎవరైతే తన బినామీలు, ఎవరైతే తన సామాజిక వర్గం వారు ఉన్నారో వాళ్ళ కోసం నిర్మించి తలపెట్టిన రాజధానికి డబ్బులు ఉన్నాయంటాడు. వీళ్ళు ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, అదే మంత్రి స్థాయిలో ఉన్నటువంటి లోకేష్ తిరగడానికి ఫ్లైట్లకు డబ్బులు ఉంటాయి. కానీ కేవలం ఒక 8,000 కోట్ల రూపాయలు పేదవాడికి చేరువ చేయాలన్నటువంటి వైద్య కళాశాలలు నిర్మించడానికి మాత్రం డబ్బులు లేవంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ప్రభుత్వం మారిన తర్వాత నుంచి కూడా కేవలం పేర్లు మార్చుకోవడానికి, ఏదైతే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందించినటువంటి సంక్షేమ పథకాలకి పేర్లు మార్చుకుంటూ, అంటే ఎవరికో పుట్టిన బిడ్డకి నేను తండ్రి అని చెప్పుకునేటువంటి సాహసమే తప్ప ఈ రాష్ట్రంలో ఒక్క సంక్షేమ అభివృద్ధి పథకం తీసుకొచ్చేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి లేదు. మరి ఇలాంటి తరుణంలో తప్పనిసరిగా రాబోయేటటువంటి కాలంలో ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఈ మెడికల్ కాలేజీల గురించి, అలాగే ఈ వైద్య కళాశాలల గురించే కాకుండా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ గురించి అనేటువంటి ఉద్దేశంతో ప్రజల్లో ఈ సంతకాల సేకరణ చేసి, మనం కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి పంపినట్లయితే కనుక ఇది నేషనల్ వైడ్గా ఒక ఇష్యూ అవుతుంది. వాళ్ళు ప్రైవేటీకరణ ఆపడానికి మనకు ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చారు కనుక.